టీడీపీ కూటమి ఏపీలో అధికారంలోకి వస్తుందని ఎన్డీఏ కూటమి పెద్దన్న నరేంద్ర మోడీ, అమిత్ షా చెప్పేశారు. ఇక సర్వేలు చూస్తే కూటమికి అనుకూలంగా వస్తున్నాయి. టీడీపీ కూటమి గెలిస్తే ఖచ్చితంగా చంద్రబాబు సీఎం అవుతారని అంటున్నారు. అందులో రెండవ ఆలోచన లేదు, డౌట్ అంతకంటే లేదు. మోడీ, అమిత్ షాలు కూడా బాబే సీఎం అని చెప్పారు. ఇక janasena అధినేత pawan kalyan తొలిసారి గెలిచి అసెంబ్లీకి అడుగు పెడతారని janasena వర్గాలు ధీమాగా ఉన్నాయి. ఇక టీడీపీ గెలిచి పవన్ కూడా ప్రభుత్వంలో చేరితే ఆయన ఖచ్చితంగా మంత్రి అవుతారు అని అంతా అంటున్నారు. అయితే ఆయనకు ఏ శాఖ ఇస్తారు అన్నది చర్చగా ఉంది. అయితే పవన్ సినీ హీరో కాబట్టి ఆయన మీద టాలీవుడ్ కోటి ఆశలు పెట్టుకుంది కాబట్టి అటు సినీ రంగానికి ఇటు ప్రభుత్వానికి మధ్య వారధిగా పవన్నే ఉంచుతూ ఆయనకు సినిమాటోగ్రఫీ శాఖ ఇస్తారని అయితే ప్రచారం తాజాగా సాగుతోంది. నిజానికి ఈ శాఖ చాలా ప్రాముఖ్యత కలిగిన శాఖ. దాంతోపాటు ఏపీలో సినీ పరిశ్రమకు ఊతమిచ్చేలా కృషి చేసే కీలక బాధ్యత కూడా పవన్కి ఉండేలా ఈ శాఖను అప్పగిస్తారు అని అంటున్నారు. తొలిసారి అసెంబ్లీకి నెగ్గిన పవన్కి ఈ శాఖ అప్పగించడం కూడా సముచితమని అంటున్నారు. అయితే పవన్కి హోమ్ మినిస్టర్ ఇవ్వాలని కాపు నేత మాజీ మంత్రి హరిరామ జోగయ్య డిమాండ్ చేస్తున్నారు. హోంశాఖ అంటే సీఎం తర్వాత ప్లేస్లో ఉంటుంది, నెంబర్ 2 అన్నమాట. మరి ఆ శాఖ పవన్కి ఇస్తారా అన్నది మరో చర్చ. ఏది ఏమైనా అనుభవం బట్టి శాఖలు ఇవ్వడంలో దిట్ట అయిన చంద్రబాబుకు ఎవరిని ఎలా వాడుకోవాలో తెలుసు అంటున్నారు. సో పవన్ కూడా తన సొంత రంగమైన సినీ రంగానికి సేవ చేయడానికి, ప్రజల తరపున కూడా సినీ పరిశ్రమ ఫలితాలు అందించడానికి సినిమాటోగ్రఫీ శాఖ ఉపకరిస్తుంది అని అంటున్నారు. మొత్తానికి పవన్ కి చంద్రబాబు సముచిత గౌరవం తమ ప్రభుత్వంలో ఇస్తారని అంటున్నారు. చాలా మంది ప్రచారం చేస్తున్నట్లుగా పవన్ ని మంత్రి పదవికి దూరంగా పెట్టరు అని అంటున్నారు. ఆయనతోని టీడీపీ కూటమిని బాబు దగ్గరుండి నడుపుతారు అని అంటున్నారు. సో చూడాలి మరి ఏం జరుగుతుందో.